ఫ్రెండ్స్, జగన్ కి భారీ వెన్నుపోటు, పక్కనే ఉంటూ భారీ మోసం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డికి మరో సీనియర్ షాక్ ఇవ్వబోతున్నారా? పార్టీకి గుడ్ బై చెబుతారా? పార్టీలో పరిస్థితులపై మనస్తాపంతో ఉన్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నెల్లూరు జిల్లా వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చాలామంది సీనియర్లు పార్టీని వీడారు. అయితే ఎన్నికల అనంతరం అదే జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత విజయసాయిరెడ్డి సైతం గుడ్ బై చెప్పారు. అప్పటి నుంచి నెల్లూరులో పరిస్థితి మరింత తీసికట్టుగా మారింది. అయితే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని అనుభవించిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ జాడ లేకుండా పోయింది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్న పరిస్థితుల్లో ఏమంత ఆశాజనకం కనిపించడం లేదు. ఇటువంటి తరుణంలో సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి ఈ రోజు సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత విధేయుడు మేకపాటి రాజ రాజమోహన్ రెడ్డి. అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచారు కూడా. ఎంపీగా కూడా ఆయనకు అవకాశం దక్కింది. ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా మెలిగారు. ఎంతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మేకపాటి గౌతమ్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఐటీతో పాటు పరిశ్రమల శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు. గౌతమ్ రెడ్డి ఆ శాఖలో తనదైన మార్కు చూపించారు. కానీ అకాల మరణంతో మేకపాటి కుటుంబంలో విషాదం అములుకుంది. అయితే మేకపాటి రెండో కుమారుడు ఎమ్మెల్యేగా ఉప ఎన్నికల్లో గెలిచారు. కానీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. మొన్నటి ఎన్నికల్లో రెండు చోట్ల మేకపాటి కుటుంబానికి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అయితే రెండింత ఆ కుటుంబ సభ్యులకు పర అప అపజయం ఎదురైంది. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలతో మేకపాటి మోహన్ రాజమోహన్ రెడ్డి అసంతృప్తితో ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. ఒకానొక సమయంలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతారని కూడా టాక్ వినిపించింది. కానీ ఎన్నాళ్లకు ఆయన నోటి నుంచి అసంతృప్తి మాటలు రావడం హాట్ టాపిక్గా మారింది. Thank for watching friends.